మహామహబేతాళుడికే బేజారెత్తే మాయమరాటీలు పరాగ్గా ఉన్నారంటే పంగనామం పెట్టిపోతారు.
We are announcing 6 guarantees.
మంతర్ కాళీ, ఇది జంతర మంతర మోళి. మాయా లేదు, మంత్రం లేదు, యంత్రం లేదు, తంత్రం లేదు, మోసం గీసం మొదలే లేదు. మస్కా కొట్టే సిక్కా ఏదో బయటెట్టేస్తే సరదా పోదు.
मगर अगर आप मैनिफेस्टो में देखेंगे,
देखो my rowdyism settlement.
అరే డబ్బు దష్టం జాగ్రత్తండి, జగత్కిలాడీలున్నారండి, మాకన్నా మా పనోళ్ళులేండి, కొమ్ములు తిరిగిన కంత్రిల్లేండి.
మా అక్కలకు మా పెద్దమ్మలందరికీ నేను చెప్తున్నా, వచ్చే నెల నుంచి ఇంటి కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు. మీ కరెంటు బిల్లు కాంగ్రెస్ పార్టీ కట్టది. 100 రూపాయి కూడా కరెంటు కట్టాల్సిన పనే లేదు.
జీరో కరెంటుకు లైన్లు కట్టి ఎండల రాపిస్తే జీరో కరెంట్ లేదు, ఏం లేదు, అదే బిల్లు కట్టిస్తుంది. ఎందుకన్నా ఎవరి దగ్గరికి వెళ్ళి కడతావు? సర్కారు పైసా సర్కారుదే ఉండాలి. నువ్వు కూరగాయలు బియ్యము గవి ఎక్కువ చేయరా ముడకొడక.
చేయూత పథకం కింద పేదలకు పెన్షన్ 4,000 రూపాయలు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంది.
జాగోరే బేతాళా నీ జాదు సూపెట్టాల.
ఎంత కూరుంటే అమ్ము, ఎంత పువ్వుంటే అమ్ము, నీ కొటకుల బిడ్డలు సల్లంగుండా తల్లు దండం పెడుతా.
పేదోళ్ళందరికీ 500 రూపాయలకే సిలిండర్ ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. పేదలకందరికీ కాంగ్రెస్ పార్టీ పక్షాన సోనియమ్మ మాటగా మీకు చెప్తున్నా, ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి ప్రతి పేదవాడికి 5 లక్షల రూపాయలు ఇచ్చి ఆపన్న హస్తం.
ఇదేంటి?
అర్థమైంది, I understood. అభయహస్తం.
వాస్తు చెబుతాం, నిధులు చెబుతాం.
షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలే కాదు, ప్రతి ఆడబిడ్డకు కళ్యాణ లక్ష్మి పేరు మీద తులం బంగారం ఇచ్చే బాధ్యత సోనియమ్మ తీసుకున్నది.
నిజమా?
ఒరే అత్తిలి, నువ్వు సామాన్యుడు కాదురా. ఒక్క రోజులో ఇన్ని అరుగుండెలా గీకేవరా?
మహిళా సోదరీమణులు మహాలక్ష్మి పథకం ద్వారా ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగికి జీతం వచ్చినట్టు 2500 రూపాయలు వాళ్ళ ఖాతాలో పడబోతున్నాయి.
6 గ్యారంటీలు 30 రోజుల్లో అమలు చేసే బాధ్యత telangana రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.